Hello, hi, welcome to Tech Studio Telugu. ఈరోజు మనం Google Sheets నుంచి ఆటోమేటిక్గా గూగుల్ ఫామ్ ఎలా తయారు చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా మనం ఈ యొక్క యూఆర్ఎల్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది క్లిక్ చేయగానే మనకు ఈ రకంగా మేక్ ఏ కాపీ అని చెప్పి వచ్చేస్తుంది. దీన్ని క్లిక్ చేయగానే మనకు ఈ రకంగా షీట్ ఓపెన్ కావడం జరిగింది. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఎంటీ గూగుల్ ఫామ్ని ఒకటి క్రియేట్ చేసుకోవాలి. దీన్ని క్లిక్ చేయగానే మనకు ఎంటీ గూగుల్ ఫామ్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఇక్కడ మనం హెడ్డింగ్ పెట్టుకోవాలి, Data collection. Okay, so ఇట్లా హెడ్డింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఈ యూఆర్ఎల్ అనేది కాపీ చేసి గూగుల్ షీట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్స్టెన్షన్స్ అని ఉన్నది కదా, దీని మీద క్లిక్ చేసి యాప్ స్క్రిప్ట్లోకి వెళ్ళాలి. ఇలా యాప్ స్క్రిప్ట్లోకి వెళ్ళగానే మనకు ఇక్కడ ఈ యూఆర్ఎల్ అనేది మనం అక్కడ కాపీ చేసిన యూఆర్ఎల్ ఇక్కడ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసిన తర్వాత సేవ్ సేవ్ కొట్టాలి. వన్స్ సేవ్ చేసిన తర్వాత మళ్ళీ షీట్లోకి వెళ్ళి ఇక్కడ మనం ఫామ్ అనే షీట్ ఒకటి, డ్రాప్ డౌన్స్ అనేది ఒకటి. ఆటోమేటిక్గా మనకు ఇక్కడ మనం ఇక్కడ డ్రాప్ డౌన్స్ మనం ఎంటర్ చేస్తుంటే ఆటోమేటిక్గా మనకు ఇక్కడికి వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం ఫామ్ అనేది ఎలా ఉండాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ స్టూడెంట్ నేము, ఇది టెక్స్టా, నెంబరా, data, radio, check box, drop down, paragraph అని చెప్పేసి మనకి ఈ రకంగా ఆప్షన్స్ ఉన్నాయి. సో తర్వాత స్టూడెంట్స్ నేము, తర్వాత class, section, roll number, class అని ఉన్నది. క్లాస్ డ్రాప్ డౌన్ పెట్టుకుంటాం, ఆల్రెడీ మనం ప్రొవైడ్ చేసినాం కాబట్టి డ్రాప్ డౌన్ పెట్టుకుంటాం. సెక్షన్ కూడా ఆల్రెడీ మనం ప్రొవైడ్ చేసినాం కాబట్టి డ్రాప్ డౌన్ పెట్టేసుకుంటున్నాం. సో ఇది రిక్వైర్డ్ ఎస్ఎస్ఎస్ అని చెప్పేసి అన్నీ కూడా మనకు రిక్వైర్డ్. తర్వాత ఇంకొకటి, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనం జనరేట్ ఫామ్ అనగానే ఆటోమేటిక్గా పక్కన ఉన్నటువంటి ఫామ్లోకి ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా జనరేట్ అవుతుంటాయి. ఫస్ట్ టైం మనకు ఈ రకంగా యాక్సెస్ అడగటం జరుగుతుంది. వన్స్ ఈ రకంగా యాక్సెస్ ఆథరైజేషన్ అడుగుతుంది. ఒక్కసారి మనం ఆథరైజేషన్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ టైం అడుగుతుంది ఇది. అలా మళ్ళీ ఇప్పుడు మనం జనరేట్ ఫామ్ అనగానే ఇక్కడ పక్కన ఉన్నటువంటి ఈ ఫామ్ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. చూడండి.
సో ఈ ఈ రకంగా మనకు ఫామ్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ కావడం జరిగింది. సో మనకు ఇంకొక కాలం మనం యాడ్ చేసుకుందాం, మొబైల్ నెంబర్. ఇక్కడ షీట్లోకి వచ్చేసి మొబైల్ నెంబర్ ఇది మామూలుగా మనం టెక్స్ట్లో పెట్టుకుందాం, రిక్వైర్డ్ ఎస్ పెట్టుకుందాం. సో మళ్ళీ ఇప్పుడు ఆటోమేటిక్గా మనకు మొబైల్ నెంబర్ అనేది కూడా మనకు జనరేట్ కావడం జరుగుతుంది. రూల్ నెంబర్, మొబైల్ నెంబర్ కూడా జనరేట్ అయింది. అయితే ఎన్ని క్వశ్చన్స్ అయినా కానీ మనం యాడ్ చేసుకోవచ్చు. సో ఇది Data Collection పర్పస్ మరియు ఎగ్జామ్ పర్పస్ అన్ని రకాలుగా మనకు ఈ గూగుల్ ఫామ్ అనేది ఉపయోగపడుతుంది. సో సింపుల్గా మనం గూగుల్ షీట్ నుంచి ఆటోమేటిక్గా క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే అండి, thank you. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.